ఎన్ని చట్టాలు వచ్చినా, ఎన్ని శిక్షలు విధించినా వరకట్న వేధింపులు మాత్రం ఆగడం లేదు. నేటి కాలంలో కూడా అధిక కట్నం కోసం ఆడవారిని హతమారుస్తున్న దారుణాలెన్నో చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితిలో అందుకు భిన్నమైన వ్యక్తిని ఒకరిని ఇప్పుడు చూడబోతున్నాం. ఆ వ్యక్తి తన భార్య నుంచి రూపాయి కట్నం అవసరం లేదు, పైగా ఆమె జీతం డబ్బులు కూడా ఆమె తల్లిదండ్రులకే ఇచ్చుకోమని చెప్పాడు. ఇంతకు ఈ సంఘటన ఎక్కడ జరిగిందంటే అతనెవరో కాదు, రాజస్థాన్కు చెందిన ఓ యువకుడు ఇలాంటి సంచలన నిర్ణయం తీసుకుని వార్తల్లో నిలిచాడు. రాజస్థాన్ సిఖార్ జిల్లా దంతరామ్గఢ్ ప్రాంతానికి చెందిన జై నారాయణ్ జఖర్ అరుదైన నిర్ణయాన్ని తీసుకున్నాడు. పబ్లిక్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో జూనియర్ ఇంజనీర్ గా పనిచేస్తున్న జై నారాయణ్ కు పెళ్లికి సంబంధించి కొన్ని ఆదర్శాలు పెట్టుకున్నాడు. వివాహం సందర్భంగా వాటిని ఖచ్చితంగా అమలు చేశాడు. జై నారాయణ్ కు అదే ప్రాంతానికి చెందిన అనిత అనే యువతితో వివాహం జరిగింది. అయితే పెళ్లి చూపుల సందర్భంలోనే తన నిర్ణయాన్ని వధువు కుటుంబానికి చెప్పాడు జై నారాయణ్. తనకు ఒక్క పైసా కూడా కట్నం వద్దని, పెళ్లి తర్వాత కూడా తన భార్య జాబ్ చేస్తే ఆ డబ్బును ఆమె తల్లిదండ్రులకే ఇవ్వొచ్చని, అందుకు తనకు ఎలాంటి అభ్యంతరం లేదని వెల్లడించారు. అమ్మాయి గుణవంతురాలైతే చాలని చెప్పాడు. చెప్పడమే కాక పెళ్లి సందర్భంగా కేవలం రూపాయి ఒక కొబ్బరికాయ మాత్రమే వధువు కుటుంబం నుంచి తీసుకున్నాడు. ఈ సందర్భంగా జయనారాయణ్ మాట్లాడారు. నేను ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి కారణం మా తాతయ్య, నాన్న. వరకట్నం తీసుకోవడానికి నా మనసు అంగీకరించలేదు. అదే విషయం నా కుటుంబ సభ్యులకు చెబితే వారందుకు సంతోషంగా ఒప్పుకున్నారని చెప్పుకొచ్చాడు. జైనారాయణ్ నిర్ణయంపై ప్రతి ఒక్కరూ ప్రశంసలు కురిపిస్తున్నారు. అతన్ని చూసి కనీసం కొందరైనా మారితే బాగుంటుంది అంటున్నారు.
ఇక మాట్లాడిన నవవధువు అనిత ఆనందాన్ని వ్యక్తం చేసింది. నేను పీజీ పూర్తి చేశాను. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రిపేర్ అవుతున్నాను. పెళ్లి తర్వాత కూడా నన్ను చదివిస్తామని వరుడి కుటుంబం మాటిచ్చింది. అంతేకాక నాకు ఉద్యోగం వస్తే జీతం డబ్బులను నా కన్నవారికి ఇవ్వడంతో నా అత్తింటి వారికి ఎలాంటి అభ్యంతరం లేదని తెలిపింది. నా తల్లిదండ్రులు నన్ను చదివించడం కోసం ఎంతో కష్టపడ్డారు. అందుకోసం ఎంతో ఖర్చు చేశారు. పెళ్ళయ్యాక జాబ్ వస్తే వారికి మద్దతు ఇవ్వడం కష్టమవుతుందని భావించాను. కానీ నా భర్త అత్తింటి వారి వల్ల అలాంటి భయం లేదుక. ఈ విషయంలో నా భర్త అత్తింటి వారికి ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే అంటూ తన సంతోషాన్ని వ్యక్తం చేసింది. అతను తీసుకున్న నిర్ణయంతో జయనారాయణ్ ను అందరూ అభినందిస్తున్నారు. ఈ ఆదర్శ వివాహం ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో వైరల్ అయింది. దాంతో సామాన్యులే కాక ఆ ప్రాంత ఎమ్మెల్యే సైతం జయనారాయణ్ అతడి కుటుంబ సభ్యులను ప్రశంసించారు. ప్రతి యువ రిపీట్ ప్రతి యువకుడు జయనారాయణ్ ను ఆదర్శంగా తీసుకున్నప్పుడే వరకట్న దురాచారం మన సమాజం నుంచి పూర్తిగా నిర్మూలించగలుగుతామన్నారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.